వందల ప్లాట్లలో కనీసం మేము కట్టిన నూట యాభై ఎనిమిది ఇండ్లు కూడా ఇయ్యలేకపోతున్నారు.
అన్న ఇగో ఇది మొత్తం కూలిపోయింది ఇల్లు ఇక్కడ.
ఇది ఇది పరిస్థితి.
ఇది మొత్తం కూలిపోయిందన్న వాళ్ళే అది.
ఇది ఇందిరమ్మ ఇండ్లని హామీలు ఇచ్చి మోసం మాటలు చెప్పినటువంటి ఇవాళ అక్క చెల్లెళ్లకు పదమూడు వందల ప్లాట్లలో మా బిడ్డలు పదకొండవ తరగతి చదువుతుంది, కాలేజీకి వెళ్తా ఉంది.
చూడండి ఇక్కడ రా మెట్రో.
వాళ్ళు ఇండ్లు ఇట్లాంటి ఇండ్లలో ఇవాళ వాళ్ళు ఉంటా ఉన్నారు.
చూడండి
ఇంత
చూడండి మా పరిస్థితులు చూడండి మా పరిస్థితులు.
మా ఇండ్లు మా లెక్కలు పోక పో.
ఇందిరమ్మ ఇట్రన్నమ్మ, ఇట్రా మీరు రండి, ఇట్లా రండి మీరు కూడా రండి అక్క. ఇవాళ ఇందిరమ్మ ఇల్లు పేరిట వీళ్ళ పరిస్థితి చూస్తే లోపల రండు.
రండి రండి.
ఇక్కడ చెల్లె ఇంటికి వస్తే ఏడుస్తూ ఉన్నది.
అందరు ఓకురి మీరిద్దరు.
ఆ రోజు ఆ రోజు ఇది
చూడన్న ఇల్లు చూడు, ఇల్లు చూడు ఎట్లున్నది. చాలా పెద్ద పెద్ద పిల్లలు
ఇదన్న పరిస్థితి,
ఇది పరిస్థితి,
అయినరు.
ఇది పరిస్థితి,
ఆ మాకు కనీసం పెట్టుకుందాం ఒక ప్లేస్ లేదు, ఏం లేదు.
పదమూడు ప్లాట్లలో ఇదే ఇది పరిస్థితి.
ఇది పరిస్థితి అన్న మాది.
ఇది ఇందిరమ్మ ఇండ్లు
ఇది ఇందిరమ్మ ఇల్లు, ఈ ఇంట్లో బతుకుతున్నాం.
కాబట్టి ప్రజలు
అన్న ఇది ఒకటి చూపించండి. ఇక్కడ ఇగో ఈ ఇల్లు పడిపోయింది, మొత్తం కూలిపోయింది. ఇక్కడ ప్లేస్ మొత్తం నా ప్లేస్, నా పిల్లల్ని పట్టుకుని ఇక్కడనే పదిహేడు సంవత్సరాలు బతికిన ఇక్కడనే పదిహేడు సంవత్సరాల లైఫ్ మొత్తం ఇక్కడ మొత్తం పోయింది. నా జీవితం మొత్తం ఇక్కడ పోయింది. మీకు దండం పెడుతున్న పరిస్థితి, నా పిల్లల్ని చదువుకున్న పిల్లలైన నా భర్త చేసుకున్న దాకా తెల్లారు, నేను చేసుకున్న తెల్లారు.
కాదన్నా, కింద ప్లాట్ ఏదైనా ఇప్పిస్తే ఏమైనా ఇల్లు
అసలు అంటే నా పరిస్థితి, నా
ప్లాట్ అన్న ఏదన్నా
కట్టుకుంటారు కదా.
పిల్లలది మేము కట్టుకోలేని
ఇచ్చిన ఏం కదన్న, మొత్తం
గలి మరి ఘోరం అన్న,
పరిస్థితి,
కూలిపోయింది,
మరి ఘోరం
కట్టుకోలేని పరిస్థితి.
కూలిపోయింది. ఇల్లు
అన్న. ఇది
కాకపోతే మాకు ఏదైనా
మొత్తం
గవర్నమెంట్ స్థలం, ఇది
చేయండి, మాకు
మాక
ఇది గవర్నమెంట్ స్థలం,
ఏదైనా చేయండి.
మొత్తం దారుణంగా ఉన్నది.
మీరు మా మనిషి, మేము మీరు ప్రభుత్వంకి వచ్చారు,
గవర్నమెంట్ స్థలం ఇది.
చంటి పిల్లలు
ప్లాట్ రాలేదు
మేము ఓట్లు
ఉంటున్న దానికి కూడా
మాకు, ప్లాట్ లేదు కానీ
వేస్తేనే వచ్చారు కదా.
కొద్దిగా అర్థం చేసుకోరి.
మా ఇంట్లో ఎనిమిది పది ఓట్లు ఉన్నాయి, కానీ మా పరిస్థితి మాత్రం ఇది ఉంది. పదిహేడు సంవత్సరాల పిల్లలు కష్టపడి మా మామ ఇక్కడనే చనిపోయిండు, ఇక్కడే పాము కుట్టి అటువంటి పాములలో
ఇక్కడ పాము కూడా చనిపోయాడు.
ఏముందన్న, గింత కట్టిస్తే యా
కొట్టుకుంటా
వీళ్ళ మామకు పాము పుట్టిన
చెప్తాం ఏం.
ఇక్కడే చనిపోయింది. ఈ ప్లాట్లలో మా మామయ్య చనిపోయిండు, మా అమ్మ చనిపోయింది ఇక్కడ ఈ ప్లాట్లలో.
జాగా ఇది.
ఈ పదిహేడు సంవత్సరాలు మా బాధ.
ఇది ఇందిరమ్మ పాలన, ఇందిరమ్మ రాజ్యం. ఆరు గ్యారంటీలు, నాలుగు వందల ఇరవై హామీలు ఇస్తాని ప్రజల్ని మోసం చేసి ఓట్లేయించుకొని ఓట్లేసి గెలిచిన తర్వాత ప్రభుత్వం వచ్చినాక ఒక్కసారి కూడా స్థానిక ఎమ్మెల్యే రాకపోవడం, కాంగ్రెస్ వాళ్ళు కూడా రాకపోవడం, వీళ్ళు దీన పరిస్థితిలో ఉన్నారు. పాములు ఎప్పుడు వస్తాయో ఎప్పుడు పోతాయో అనే బిక్కు బిక్కుమని నిద్రపోలేక నిద్ర లేని రాత్రులు ఎన్నో ఉన్నాయి ఇక్కడ. అదేవిధంగా అందుకోసం వీళ్ళకి ఇట్లాంటి వ్యక్తులను గుర్తించి ఎలిజిబిలిటీ ఉన్నటువంటి లబ్ధిదారులను గుర్తించి వెంటనే ఆ నూట యాభై ఎనిమిది ప్లాట్లు ఏవైతే ఉన్నాయో, ఇండ్లు ఏవైతే కట్టినాయి రెడీమేడ్గా ఉన్నాయో వాటిని ఇట్లాంటి లబ్ధిదారులకు ఇవ్వాలని చెప్పి నేను డిమాండ్ చేస్తా ఉన్నాను. జై తెలంగాణ.
జై.
ఎప్పటికప్పుడు వార్తలను వీక్షించేందుకు Q nine news ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. విలువైన సమాచారాన్ని ముందుగా మీరే తెలుసుకునేందుకు బెల్ బటన్ ని క్లిక్ చేయండి.